Vrushabha rashi. వృషభ రాశి వారికి చూసుకున్నట్టయితే భూ గృహ సంబంధమైనటువంటిది, ధనానికి సంబంధించినటువంటి సమస్యలు ఏమున్నా కూడా తొలగిపోతాయి. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు అన్నీ కూడా ఈ మాసంలో తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. నూతనంగా గృహ నిర్మాణమే కానివ్వండి, గృహాలు కొనుక్కోవడంలో కానివ్వండి, మీరు ముందు చూపుతో వ్యవహరిస్తూ ఉంటారు. అదేవిధంగా ఎలాంటి సమస్య అయినా సరే చాకచక్యంగా మీకున్నటువంటి తెలివితేటలను ఉపయోగించి ఆ సమస్యను పరిష్కరించగలుగుతారు. అదేవిధంగా కొత్త పనులు చేయడానికి ఏకగ్రీవంగా మీ మానసికంగా మీరు సిద్ధం కారు. నలుగురిని అడిగి వారి నుండి సలహా తీసుకుని నూతన పనులు చేయడానికి ముందుకు వస్తూ ఉంటారు. అదేవిధంగా విద్యార్థులకైతే చదువు పట్ల శ్రద్ధ వహిస్తారు. ఇంకా కొంత ఏకాగ్రత అవసరం. ఇంకా ఏకాగ్రతతో వీరు చదువుకున్నట్టయితే ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు. అదేవిధంగా వీరికి ఈ నెలలో కొత్త వారితో పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాలు మున్ముందు వీరికి మార్గనిర్దేశనం చేయడానికి ఒక మార్గదర్శకులుగా కాకుండా ఉన్నత స్థితికి చేరుకోవడానికి ఆ మిత్రులు, ఆ కొత్త పరిచయాలు ఉపయోగపడతాయి.